వివరాలు చూద్దాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో ఉద్రిక్తత నెలకొంది. ఈడీ వర్క్స్ బిల్డింగ్ ను కాంట్రాక్ట్ కార్మికులు ముట్టడించారు. దీంతో స్థానిక పోలీసులు సిఐఎస్ఎఫ్ బలగాలు భారీ స్థాయిలో మోహరించారు. నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడంపై ఆందోళన నెలకొంది. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసు ఉన్నతాధికారులు కూడా స్టీల్ ప్లాంట్ కి చేరుకున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, ఏంటి situation?
Thank you Chandu. Visakhapatnam steel plant కి సంబంధించి ఇప్పటికే గత కొన్ని రోజులుగా చేస్తున్న ఈ ధర్నాలు కావచ్చు, నిరసనలు కావచ్చు, స్టీల్ ప్లాంట్ ని ఖచ్చితంగా ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి, ప్రభుత్వమే చేపట్టాలి. లేదు అంటే కనుక లేని పక్షంలో ఖచ్చితంగా ఆ స్టీల్లో విలీనం చేయాలంటూ కూడా ఇప్పటికే ఆ కార్మిక నాయకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఇటు నిరుద్యోగులు కావచ్చు, ఆ ఏదైతే భూములు కోల్పోయిన నిర్వాసితులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సుమారుగా పదమూడు వందల ముప్పై రోజులుగా చేస్తున్నటువంటి నిరసన దీక్షలు అయితే మాత్రం కేంద్ర ప్రభుత్వం కూడా ఏ విధంగా కూడా పట్టించుకునే పరిస్థితి కూడా కనిపించడం లేదన్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో ఇటు ఉక్కు శాఖ మంత్రి కావచ్చు, లేదంటే రాష్ట్ర మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పలు పలు దఫాలుగా ఏదైతే ఆ ప్రజలకు కావచ్చు, కార్మికులకు అయితే మాత్రం భరోసా ఇచ్చే పరిస్థితిని అయితే కల్పించారు. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ఆ కూడా కార్మికులకు వ్యతిరేకంగా జరుగుతుండటంతో అయితే మాత్రం కార్మికులు ఒక ఆ అనాలోచితంగా ఉన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. చూసుకున్నట్టయితే కనుక గత రెండు రోజుల క్రితం సుమారుగా నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా వీళ్ళెవరికి కూడా పాసులు రెన్యువల్ చేయకుండా సిస్టమ్ నుంచి వీళ్ళ పేర్లన్నీ కూడా తొలగించడం జరిగింది. అంటే కాంట్రాక్ట్ కార్మికులు ఎవరు కూడా మెయిన్ గేట్ ద్వారా లోపల పనికి వెళ్లే పరిస్థితి ఉండదు. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక కనీసం వీళ్ళకి ఎంట్రీ కూడా ఎన్ని ఎటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో ఈడీ వర్క్ సంబంధించి ఆ ఆఫీస్ వద్ద అయితే మాత్రం పూర్తిగా సుమారుగా నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఒక్కసారికి ఈడీ వర్క్స్ చేరుకున్నారు. వీళ్ళందరూ కూడా లబోదిబోమంటున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఒక్క రోజు ఒక్క రోజు సమయంలోనే మమ్మల్ని అందరినీ కూడా ఇలాగ ఆపితే కనుక మేము మా కుటుంబ సభ్యులతో పాటు మేము ఎక్కడికి పోవాలి, ఇన్ని సంవత్సరాలుగా మేము చేస్తున్న ఇదే స్టీల్ ప్లాంట్ పై బ్రతుకుతూ మేము ఎన్ని సంవత్సరాలుగా మేము పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నాము, అటువంటిది మమ్మల్ని రోడ్డుపై వదిలేశారు. ఇది ఏ విధంగా కూడా సమంజసం కాదని. అదేవిధంగా చూసుకుంటే ఆ స్టీల్ ప్లాంట్ ని ఖచ్చితంగా ప్రైవేటైజ్ చేయడానికి ఈ ఒక్కొక్కటిగా ఇలాంటివన్నీ పనులు చేస్తున్నారంటూ కూడా కార్మిక నాయకులు కావచ్చు, కార్మికులందరూ కూడా ఒక్క వైపు ఇక్కడ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడైతే చాలా ఉద్రిక్తకర పరిస్థితి అయితే మనం చూస్తున్నట్టు ఉంది. ఎందుకంటే విజువల్స్ లో చూస్తున్నాం, ఆ పూర్తి స్థాయిలో మొత్తం కార్మికులందరూ కూడా ఒక్కసారిగా ఈడీ వర్క్స్ ను చుట్టుముట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో స్థానిక పోలీసులు, అదేవిధంగా సిఐఎస్ఎఫ్ బలగాలు కూడా ఇక్కడికి వచ్చినా కూడా వీళ్ళందరినీ కూడా అదుపు చేయలేని పరిస్థితి. ఒక్కసారిగా నాలుగు వేల మంది రావడంతో అయితే మాత్రం పోలీసులకైతే ఒక ఒక పెద్ద హడిల్ గానే కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక స్టీల్ ప్లాంట్ కి సంబంధించి భద్రతా దళాల నుండి సిఐఎస్ఎఫ్ సిఐఎస్ఎఫ్ సిబ్బంది కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో వచ్చారు. అయితే వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right.
కానీ వీళ్ళు ఎవరి మాట కూడా వినే పరిస్థితి అయితే కనిపించలేదు. ఖచ్చితంగా మాకు పాసులు రెన్యువల్ చేయాలి, అదేవిధంగా మాకు పనులకు అనుమతించాలంటూ కూడా వీళ్ళ చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రతి ఒక్కరు కూడా కేవలం మమ్మల్ని రోడ్డు మీదే పడేస్తారు, మాకు మాకు దారి ఇది, మాకు దిక్కేది, మా కుటుంబ సభ్యులు ఏమైపోవాలంటూ కూడా వీళ్ళందరూ కూడా వీళ్ళ ఆర్తనాదాలు అయితే మాత్రం పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది.
Right Naidu, right, thank you.